హాయ్, నమస్తే. ఈరోజు విజయసాయిరెడ్డి అంశం ప్రస్తుతం ఏపీలో బాగా సంచలనాత్మకంగా మారింది. అసలు విజయసాయిరెడ్డి తన రాజ్యసభకు రాజీనామా చేశాడు, వైఎస్ఆర్సీపీకి కూడా రాజీనామా చేశాడు. ఎందుకు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశాడు అన్న అంశం బాగా చర్చనీయాంశమైంది ఏపీలో. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కేసులు విజయసాయిరెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీద పెట్టడం జరిగింది. అయితే ఈ కేసుల నేపథ్యంలోనే రాజీనామా చేశాడు, తటస్థంగా ఉంటున్నాడు, ఉండడానికి ఈ రాజీనామా చేశాడు అన్నది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఆయన కూడా స్వయంగా ఆయన కూడా చెప్పడం జరిగింది కూడా ఇదే, నేను వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తాను, ఇక నా జీవితం అంతా వ్యవసాయ రంగంలోనే కొనసాగుతుంది అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు మోడీకి, అమిత్ షాకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు. చంద్రబాబు నాయుడుతో వ్యక్తిగతంగా విభేదాలు ఏం లేవు అని చెప్పి కూడా ఆయన చెప్పాడు. జగన్మోహన్ రెడ్డితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయొద్దు అని చెప్పి కూడా చెప్పాడు అని చెప్పి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఈ వైఎస్ఆర్సీపీలో రెండో స్థానంలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈ రేంజ్లో ట్విస్ట్ ఇస్తాడని చెప్పి ఎవరు ఊహించలేదు. అయితే తన రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్సీపీకి ఒకే కాలంలో ఏకకాలంలో రెండు పదవులకు రాజీనామా చేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అయితే ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీన్ని సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీలో ఏం జరుగుతుంది, అసలు ఏం పార్టీ ఎక్కడికి వెళ్తుంది అన్నది కూడా ఆయన కొంచెం సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా కార్యకర్తలు భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కోసం వైఎస్ఆర్ అభిమానం, వైఎస్ఆర్ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో చాలామంది వేలాది మంది ఏపీలో కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పెడచెవిన పెట్టాడు, వాళ్ళని పక్కన పెట్టాడు. అందుకే పార్టీ పరిస్థితి ఇంత స్థాయికి దిగజారింది అన్నది కూడా చర్చ జరుగుతుంది. విజయసాయిరెడ్డికి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. కొంతమంది ప్రత్యేకంగా ఆయన విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి పనులను అడ్డుకోవడము, ఆయన చేస్తున్నటువంటి ఏ కార్యక్రమాన్నైనా సరే ఆయన మీద చాడీలు చెప్పడము లాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డికి చెప్పారు అన్నది కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే ఎవరు ఆ కమిటీ ఎవరు, ఆ చేసినటువంటి వ్యక్తులు ఎవరు అన్నది కూడా దాదాపు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ వైఎస్ఆర్సీపీకి 11 సీట్లు రావడానికి కూడా ప్రధాన కారణం కూడా వాళ్ళే. వాళ్ళు ఇచ్చినటువంటి రాంగ్ డైరెక్షన్సే, వాళ్ళు తీసుకున్న తప్పుడు విధానాలే. ఆ విధానాలను జగన్మోహన్ రెడ్డికి చెప్పడము, ఆయన గుడ్డిగా నమ్మడము లాంటి కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి వైఎస్ఆర్సీపీలో ఇది తీవ్ర కలకలమే అని చెప్పొచ్చు. అంటే సీనియర్ నేత, దాదాపు పార్టీ గురించి పార్టీలో అన్ని లోటుపాట్లు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీలో అన్ని లొసుగులు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ బలము బలహీనత పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. అలాంటి వ్యక్తి పార్టీకి దూరం కావడం అంటే నిజంగా ఒక పెద్ద దెబ్బని అని చెప్పొచ్చు. ఈ పరంపర, ఈ రాజీనామాల పరంపర ఇంకా ఇంకా ఎంతమందికి వరకు వెళ్తుంది అన్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒకవేళ ఈ సంఖ్య మరింత ముందుకెళ్ళిందంటే వైఎస్ఆర్సీపీకి చాలా తీవ్రమైన ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. పార్టీని పూర్తిగా క్షీణదశకు తీసుకొచ్చే అవకాశం కూడా లేకపోలేదు. పార్టీని నిర్వీర్యం చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేది కూడా రాజకీయ నాయకుల్లో, రాజకీయ విశ్లేషకుల్లో కూడా ఇది చర్చ జరుగుతుంది. ఇప్పటికైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ముందుకేయాలా. ప్రజలతో కానీ ఈ దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్య చేసిన కార్యక్రమాలు చాలా తక్కువ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా కొన్ని కొన్ని అమలు కాని పరిస్థితి నేపథ్యం కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావాలా, ప్రజల్లోకి వచ్చి ఏం జరుగుతుంది, ఏం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలా, కొన్ని ఉద్యమాలు చేసుకుంటూ పోతే కార్యకర్తల్లో నిజమైన నాయకుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఆయన చర్చించుకోవాలన్నది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న చాలామంది అభిమానులు తండోపతండాలుగా వస్తారు. వైఎస్ఆర్సీపీ కోసం ప్రాణం ఇచ్చేటువంటి కార్యకర్తలు కూడా ఈరోజు ఉన్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పొరపాటు ఏంటంటే, ఎక్కడ లోపం జరుగుతుంది వైఎస్ఆర్సీపీకి అంటే అలాంటి కార్యకర్తల్ని గుర్తించలేకపోవడం వల్లే ఈ పొరపాటు జరుగుతుంది. నిజంగా కొంతమంది నాయకులు, కొంతమంది ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారమే ఆయన కార్యకర్తలకు పదవులు ఇస్తున్నాడు, కార్యకర్తలతో పని చేయించుకుంటున్నాడు. కేవలం డబ్బు ఇచ్చినటువంటి లీడర్లకే, నాయకులకే పదవులు కట్టబెట్టడం, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అందుకే పార్టీ పరిస్థితుల దిగజారిపోయింది. వైఎస్ఆర్సీపీలో కరడుగట్టిన వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారు. వాళ్ళని ఏరి కోరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలా, తీసుకుంటే తప్ప పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మిగులుతుంది. ఒకవేళ లేదంటే వర్గాల వారీగా, జిల్లాల వారీగా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించాలా, నిజమైన రిపోర్ట్స్ తెప్పించుకోవాలా. నిజమైన రిపోర్ట్స్ తెప్పించుకొని భజన కొట్టే వాళ్ళని కాకుండా నిజంగా పార్టీ కోసం కష్టపడే వాళ్ళని ఆయన తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి కూడా పార్టీ బ్రతకడం కూడా జరుగుతుంది. నిజంగా ఇటువంటి సమయంలో పార్టీకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి లీడర్లు కావాలా, పార్టీని బ్రతికించే లీడర్లు కావాలా, అభిమానం ఉన్న లీడర్లు కావాలా అనేది చాలామంది విశ్లేషకుల నుంచి అభిప్రాయం వినిపిస్తుంది. మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ 11 స్థాయికి దిగజారిపోవడం అనేది రాష్ట్ర చరిత్రలో ఇది ఒక చీకటి చీకటి పరిస్థితిగా కనపడుతున్నాయి. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ కోలుకోవాలి అంటే ఖచ్చితంగా నిజమైన నాయకులని, కష్టపడే స్వభావం ఉన్నటువంటి నాయకులని, వైఎస్ఆర్సీపీ మీద ప్రేమాభిమానులు ఉన్న వాళ్ళ నాయకులను మాత్రమే తీసుకుంటే పార్టీ మనుగడ బాగుంటుందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2014 సంవత్సరంలో వైఎస్ఆర్సీపీకి 60 సీట్లు వచ్చాయి ఏపీలో. అప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. అయితే ఆ 2014 నుంచి 2019 వరకు వైఎస్ఆర్సీపీ చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా కష్టపడింది. నిజమైన కార్యకర్తలు, నిజమైన నాయకులు అందరూ బయటకు వచ్చి పనిచేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్స్, కొంతమంది ప్రత్యేకమైన ఒక బృందాన్ని పెట్టి ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ని తెప్పించుకునేవాడు, జెన్యూన్ రిపోర్ట్స్ తెప్పించుకునేవాడు. అయితే 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా భిన్నమైన పరిస్థితి ఏపీలో కనపడింది, వైఎస్ఆర్సీపీలో కనపడింది. ఏంటంటే రిపోర్ట్స్ని పక్కన పెట్టడము, విశ్లేషకులతో దూరం పెట్టడం, విశ్లేషకులను దూరం పెట్టడము, ఎవరో భజన కొట్టే వాళ్ళని పక్కన పెట్టుకోవడము, వాళ్ళు చెప్పింది వినడము, ఇష్టానుసారంగా అభ్యర్థుల్ని మార్చడము, నిజమైన కార్యకర్తల్ని గుర్తించలేకపోవడము, ఇటువంటివి జరిగాయి. అయితే ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ తిరిగి ఆక్సిజన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు వాస్తవానికి వెంటిలేటర్ మీద ఉన్న వైఎస్ఆర్సీపీని బ్రతికించాలంటే నిజమైన కార్యకర్తలు రావాల్సిందే. నిజమైన కార్యకర్తలు వస్తే తప్ప వైఎస్ఆర్సీపీ బాగుపడదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా డబ్బు లేని నిజమైన కార్యకర్తలు, డబ్బు లేని వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసేటువంటి కార్యకర్తల్ని ఆయన తీసుకొని వాళ్ళకి పదవులు ఇస్తే తప్ప, వాళ్ళని పార్టీ కోసం పని చేయించుకుంటే తప్ప పార్టీ బాగుపడదు. ఈరోజు విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు వందల మంది రేపొద్దున టీడీపీలోకి, కూటమిలోకి వెళ్ళిపోయి 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు కష్టపడిన కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా పార్టీ విస్మరించింది, వాళ్ళ సేవల్ని ప్రభుత్వం పార్టీ గుర్తించలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్ళు పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని పట్టించుకోలేదు. కేవలం డబ్బులు ఎవరిస్తే వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చారు అన్నది బయట నడుస్తున్న చర్చ. ఇటువంటి చర్చలు చాలా జరిగినాయి. అయితే వైఎస్ఆర్సీపీ ఈరోజు ఓడిపోయిన తర్వాత ఈ రాజీనామాల పరంపర జరిగింది. విజయసాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి పార్టీలో రెండో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి పార్టీకి రాజీనామా. దీంతో పాటు వైఎస్ఆర్సీపీ గత కొంతకాలంగా కూటమి అధికారంలోకి వచ్చిన ఒక 2-3 నెలల ఈ వ్యవధిలో, కూటమి అధికారంలోకి వచ్చిన ఈ వ్యవధిలో కేవలం రాజకీయాల్ని మర్చిపోయి పుష్ప మీద అటాక్ కావడము, పుష్పని అల్లు అర్జున్ని వీళ్ళు వైసీపీ ఓన్ చేసుకోవడం అనేది కార్యక్రమం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వము చాలా ఇంటలెక్చువల్గా తన రాజకీయాల్ని పుష్ప వైపు దొబ్బడము, రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా సమస్యల మీద ఎలాంటి అవగాహన లేకుండా, ఎలాంటి వైఎస్ఆర్సీపీకి అవగాహన లేకుండా, ప్రశ్నించే స్వభావము లేకుండా పుష్ప వైపు దొబ్బింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే పుష్పాని టార్గెట్ చేస్తూ, పుష్పాని ఓన్ చేసుకొని వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ ఎమ్మెల్యేలు చేసినటువంటి ట్వీట్లు పుష్పకు అండగా నిలబడడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయితే నిజానికి పుష్ప అనేటువంటి వ్యక్తి, అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి, పవన్ చిరు కుటుంబం మెగా ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఏదో రోజు వన్ ఫైన్ మార్నింగ్ జై జనసేన అన్నాడు అంటే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎంతో కొంత ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాడర్ని కూడా జనసేనలకి లాగించుకునే పోయే పరిస్థితి ఉంటుంది. అయితే ఆ జనసేనలకి తీసుకెళ్లడం కోసమే ఆయన కూడా ప్రయత్నాలు చేస్తుండొచ్చు. అయితే ఆ మెగా సినీ రాజకీయాల్ని కూడా పక్కన పెట్టి ప్రస్తుతానికి రాజకీయాల మీద దృష్టి పెట్టాలి. కార్యకర్తలు, నాయకులు, నిజమైన కార్యకర్తలు, పార్టీ కోసం అభిమానించేటువంటి వ్యక్తులు, వాళ్ళకి బుజ్జగించాలా, వాళ్ళని పార్టీలోకి తీసుకోవాలా. లక్షల కోట్లు, వేల కోట్లు సంపాదించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్సీపీలో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు కోట్లతో సంపాదించుకోగలిగినారు. వాళ్ళు ఇంకా ఇట్లే కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళని మార్చాలా, వాళ్ళని మార్చి నిజమైన కార్యకర్తల్ని ఇన్ఛార్జీలుగా, ఎమ్మెల్యేలుగా బీఫామ్లు ఇస్తే తప్ప పార్టీ బాగుపడదు.